సామాజిక మాలలు మీరు మాలలువా మనువా మనువాదాలు అవుతారు అని చెప్తున్నారు. కానీ ఒక్క విషయం నేను నీకు చెప్తున్నా, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు, మందకృష్ణ గారు చేసినప్పుడు ఏ నేను నోరు కూర్చొని పోయిందా? నీ నీ పాట ఈరోజు ప్రపంచం మొత్తం వింటుందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన దీక్ష. అలాంటి మహానుభావుడి పైన మాట్లాడినప్పుడు నీ నోరు చల్లగా అయిపోయిందా? ఎందుకు మాట్లాడలేదు? నీ పెన్ను ఆగిపోయిందా? నీ గళం కూర్చొని పోయిందా? నీ పాట ఆగిపోయిందా? ఇదే అన్నా ఇది కాదు ఇది చెప్పొచ్చు కదా, చెప్పలే. మాలలను మళ్ళీ రెచ్చగొడుతూ ఇగో ఈ పాద ఈ మాట నాన్న, కోడలు వచ్చి అత్త పైన పెత్తనం చేసినట్టు మా మాటలు మా వాటాలు మీరే తింటున్నారట, మేము తింటున్నాం, తిని బలిసినాం, పొర్రలు పెంచుకుంటున్నాం. ఇది అంటే ఇట్లా వల్ల ఏమవుతుందంటే ఇట్లాంటి మాటల వల్ల రెచ్చగొట్టుడుకు మనమే చదువుకున్న వాళ్ళు అన్న ఒక్క నిమిషం, చదువుకున్న వాళ్ళు సైలెంట్గానే ఉంటారు, కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకు తెలియదు, వాళ్ళకి అనుభవం ఉండదు.
కాదు ఇప్పుడు మరి కాదు మరి manda krishna madiga నన్ను కూడా మా మనం ఆంధ్ర నుంచి వచ్చి మహాసేన రాజేష్ అని సభలో కావచ్చు, మళ్ళీ తన ఛానల్లో కావచ్చు, మహాసేన మీడియాలో కావచ్చు, ఈయన కన్నింగు అది ఇది ఇట్లా అట్లా అని కూడా ఇట్లా మరి అట్లా ఈయన మీరు ఆయన సపోర్ట్ చేస్తారా మరి?
అవును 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 ఓకే అన్న, ఆయన మహాసేన అన్నది రాజేష్ అన్న ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ మందకృష్ణ గారు మీరు అలా మాట్లాడకండి. మందకృష్ణ ఒక ఇరవై వీడియోలు తీసిండన్న, మీరు చూడండి, గారే అని చెప్పిండు. ఎప్పుడైతే మళ్ళా ఇంకా మాలలు దోచుకున్నారు, బాబాసాహెబ్ని ఎప్పుడు తిట్టిండ్రు, అప్పుడు మందకృష్ణ నువ్వు నువ్వు జాగ్రత్త అని నువ్వు పైన వచ్చు అంటే ఈయన అంటే ఈయన గౌరవం ఈయననే తీసుకుంటుండు.
మీరు మందకృష్ణ గారే తప్పు చేసిరంటారు.
అవును హండ్రెడ్ పర్సెంట్ అన్న క్లారిటీగా చెప్పి ఈ గొడవ అసలు ఇంత పెద్ద అవ్వడానికి కూడా కారణం ఆయననే కదా. ఇప్పుడు సమా ఇప్పుడు మాదిగ సమాజంతో అందరూ క్లోజే ఉన్నారు, మాల మాదిగలు ఊర్లలో పోయి చూడండి అందరు క్లోజే ఉన్నారు. ఇప్పుడు అన్న ఏదైతే ఉన్నాడో మందకృష్ణ అన్న మాట అన్న మాటలకి ఎంత పెద్ద ప్రోగ్రాంలు ఇవి ఎవరు పెడుతున్నాను ఈ ప్రోగ్రాము? ఈ మాల సీఎం గర్జన పెట్టింది ఎవరికి? ఆయన మా
వాళ్ళు ఏమంటారు అంటే వి సిక్స్ వెలుగు వివేక్ అన్న ఆయన మంత్రి పదవి కోసం సభ పెట్టిండు, మాలలను వాడుకుంటున్నాడు అన్న విన్నరా అన్నరా?
అన్న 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 మాలల్ని వాడుకుంటూ విన్నా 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 కానీ ఒక విషయం అన్న, మాలల్ని వాడుకుంటున్నానని చెప్తున్నారు కదా అన్న, మాలల్ని వాడుకుంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరు ఏ ప్రోగ్రాం పెట్టలే అన్న. ఫస్ట్ టైం మీరు ఎందుకోసం అంటే అంబేద్కర్ బాబాసాహెబ్ అన్నప్పుడే ఈ సభ పెట్టింది. మన మాలలు లేరు, మాలలు తక్కువ ఉన్నారు, మా జాతి చూపించడానికి ఒక సభ పెట్టుకున్నారు.
ఇప్పుడు అది
కానీ ఇంకో విషయం చెప్పాలన్నా కదా, ఆ ప్రోగ్రాంలో ఒక్క లీడర్ కూడా రాలే, మాది కాంగ్రెస్ పార్టీ లీడర్, ఓన్లీ మాల వాళ్ళే వచ్చిండ్రు. అదే మందకృష్ణ పెట్టినప్పుడు బీజేపీ వాళ్ళు కూడా వస్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నారు. మోడీ గారితో సభ పెట్టింది కదా, అర్థం చేసుకుంటే ఒక పార్టీతో కలవచ్చింది కదా. మరి రాజకీయం చేస్తే చేస్తుండే దీనిపైన పాట రాసిన ఈ రోజు చెప్తున్నా అన్న, ఆయన పాట ఆయన పాట ఎంత సారీ ఆయన రాజకీయం ఎంతనో చేసుకుని, ఇది రాజకీయమా అనేది నాకు తెలియదు, కానీ నా మాకు అనిపిస్తున్నది మోడీ గారితో కలిసిన తర్వాతనే ఈయన ఇట్లాంటి సూటుపుట్టు మాటలు మాట్లాడుతున్నాడు, లేకపోతే మాట్లాడకుండా ముందు మాట్లాడలే. మరి మోడీ బలం వచ్చింది అని క్లారిటీగా మనం తెలుస్తుంది. నీగా నిజం నిజం చెప్తున్నా కదా, మోడీ లేకపోతే ఇంతకుముందు మాట్లాడలే ఎప్పుడు కూడా.
అది ఏమంటారు, దోచుకున్నారని చెప్తున్నారు. ప్రతి ఒక్క మాలలు దోచుకున్నారంటూ మాటి మాటికి మాల పేరు చెప్పి రెచ్చగొట్టుడే. ప్రతి ఒక్క మాలలు దోచుకున్నారంటూ మాటి మాటికి మాల పేరు చెప్పి రెచ్చగొట్టుడే. అంబేద్కర్ ఫోటోలకు పూల దండ వేస్తూ, అంబేద్కర్ ఫోటోలకు పూల దండ వేస్తూ అంబేద్కర్ బాబాసాహెబ్ని మాటి మాటికి తిట్టుడే. అరే మాల మాదిగలు చిచ్చు పెట్టి, అరే మాల మాదిగలు చిచ్చు పెట్టి రాజకీయం చేసుడే. ఇది రాజకీయం కాదన్న, ఇది రాజకీయం కాదన్న.
నేనేం చెప్పాలి అంటే మీరు వర్గీకరణకు వ్యతిరేకమా?
అన్న క్లారిటీగా ఏర్పడుతుంది కదా.
ఇప్పుడు మళ్ళీ ఏమంటారంటే మీరు అన్నదమ్ములు ఉన్నారా? ఉన్నారా?
ఉన్నామన్న, అవును
అన్ని కులాలలో అందరు కుటుంబాలలో అన్నదమ్ములు ఉంటారు కదా.
అవును,
మరి తల్లిదండ్రులకు ఒక నలుగురు కొడుకులు ఉన్నారనుకో, ఒక నాలుగు ఎకరాల భూమి ఉంటే మంచికి ఎకరం భూమి ఇస్తాం కదా.
ఓకే, అవును ఇష్టం,
మరి అట్లనే ఇది కూడా మన జనాభా ప్రకారం మనం పంచుకుందాం, మంచిగా హ్యాపీగా కలిసి ఉందాం, తర్వాత రాజ్యాధికారం కోసం చేద్దాం. మరి మీరెందుకు మాకు వ్యతిరేకంగా ఉన్నారు? మాలలు కొద్దిమంది మాలలు మాలలు అట్లా వాళ్ళు అలిగేషన్ చేస్తారు.
ఓకే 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 అన్న మంచిది అన్న, క్లారిటీగా మంచి క్వశ్చన్ అడిగారు.
దీనిపైన మీ స్పందన?
ఇప్పుడు కూడా నేను చెప్తున్నా కదా, అలా వాళ్ళు సైలెంట్గా ముందటి లెక్క మందకృష్ణ అన్న ఎట్లయితే ఉద్యమం చేస్తుండో అదే విధంగా సైలెంట్గా ఉద్యమం చేస్తే ఎవ్వరు మాలో అడ్డు రాకుండా అన్న హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఇప్పుడు నీ నేను ఇప్పుడు దర్జాగా చెప్తున్నా, వాళ్ళు గెలిచారా ఒకవేళ వాళ్ళ కోర్టు ఒకవేళ ఆర్డర్ ఇచ్చేసి తీసుకొని, ఎప్పుడైతే బాబాసాహెబ్ని అన్నాడు, ఎప్పుడైతే మాలల్ని అన్నాడో అప్పటి నుంచి కొంచెం స్ట్రాంగ్ అవుతుంది అంతే.
ఓకే, మీరు వర్గీకరణకు వ్యతిరేకం కాదు కానీ మిమ్మల్ని మాటలు అనడానికి వ్యతిరేకం ఉంటారు.
మాట అన్న మా మనుషులు గాయాలైతే అన్న, బాబాసాహెబ్ అంటే మాటలు అంటే ఈరోజు మేము ఇంత హ్యాపీగా ఉన్నామంటే ఆయన పెట్టిన భిక్ష అన్న. ఆయన ఆయన అంటుంటే కూడా ఈ సమాజం కూడా సైలెంట్ అయిపోతుందన్న. ఇప్పుడు నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, పోయిన మన kcr గారు కూడా రాజ్యాంగాన్ని తొక్కేయడానికి రాజ్యాంగం మారుస్తా అని చెప్పిండు.
రైట్
మన బీజేపీ నుంచి కూడా ఖచ్చితంగా మన అమిత్ షా కూడా రాజ్యాంగాన్ని మా సంవిధాన్ని మారుస్తా అని చెప్తున్నాడు. మరి ఈయన ఈయన ఇప్పటి ఇప్పటి లేని బలం ఇప్పుడు ఎట్లా వచ్చింది? మోడీ గారితో పెట్టిన తర్వాతనే ఈయన మందకృష్ణ అన్న బలం వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా.
రైట్ ఓకే, లాస్ట్కి అల్లు అర్జున్ది ఒక ఇష్యూ నడుస్తుంది, పుష్ప టూ ఫైర్ ఫైర్ అనుకుంటేవా వైల్డ్ ఫైర్ అంటారు, గతంలో ఫ్లవర్ అనుకుంటేవా ఫైర్ అన్నారు.
ఓకే,
సంజయ్ థియేటర్ దగ్గర కూడా చిన్న చిన్న పిల్లలు సినిమాలకు వచ్చిర్రు.
అవును,
అది ఎట్లా చూస్తావు తొక్కిసలాట అదంతా కథ కార్ఖానా?
ఫస్ట్ దాని గురించి ఒక పాట పాడాలన్న. నిజంగా చెప్తున్నా, సమాజం ఎటు పోతుందో ఏమో కానీ నిజం చెప్తున్నా, చిన్న చిన్న పాయింట్లు వేసుకుంటే, చిన్న చిన్న ఆ పుష్పాలు ఆర్డర్ యూనిఫామ్ తీసుకుంటే, మన డ్రెస్ తీసుకుంటే మనం చూస్తూ అర్థమవుతుంది మిత్రులారా, మన సాంప్రదాయాన్ని మన సంస్కృతిని మర్చిపోతున్నారు. అరే యాడజూడు కానరాదు రాజిగవరి రాజిగా, వెనకటి సాంప్రదాయం రాజిగవరి రాజిగా, యాడజూడు కానరాదు రాజిగవరి రాజిగా, వెనకటి సాంప్రదాయం రాజిగవరి రాజిగా. ముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉంటున్నారు? అరే శాలని అంగీలు వేసి చాటులెంతులంటారు, హీరో ఒండలు ఎక్కి పోరి ఎంట తిరుగుతాండ్రు, గొడలు ఎక్కే పోరగాళ్ళు ఏడుసు వచ్చి దత్తాండ్రు. చల్ కాలేజు పేరు చెప్పి రాజుగవరి రాజుగా, పార్కులల్లా తిరుగుతాండ్రు రాజుగవరి రాజుగా, యాడజూడు గాన రాదు రాజుగవరి రాజుగా, వెనుకటి సాంప్రదాయం రాజుగవరి రాజుగా, అరే నువ్వు నాకు నచ్చానని నీకు మనసు ఇచ్చారని నూరెడంత దొడ్డు చీర బొడ్డు కింద కట్టుకొని మాటి మాటికి బొడ్డు చూపి పరేషాని చేస్తాండ్రు చల్. అరే కాలేజు పేరు చెప్పి రాజుగవరి రాజుగా, పార్కులల్లా తిరుగుతాండ్రు రాజుగవరి రాజుగా. ఈ సమాజం ఎటుపోతుంది? అసలు సమాజం ఏమైపోతుంది? పిచ్చి. మన విదేశాల్లో, ప్రపంచ విదేశాల్లో మన సంస్కృతిని వాళ్ళు చీరలు కట్టుకొని అమెరికా వాళ్ళు చూపిస్తుంటే మన ఇండియన్ వాళ్ళు షార్ట్ షార్ట్ వేసుకుంటూ తిరుగుతున్నారు. ఈ సినిమాలు చూడడానికి మీరు తప్పుగా అనట్లేదు. ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఏదైతే మీరు చెప్ క్వశ్చన్ అడిగినరో వాళ్ళ పేరెంట్స్ది మాత్రం అస్సలు తప్పు కాదన్న. ఎవరైనా భర్త అయినా వాళ్ళ ఫ్యామిలీతో పాటు ఒక రెండు మూడు నెలలు పని చేసిన ఏదో పాప హ్యాపీనెస్ కోసం ఒక సినిమాకి తీసు తీసుకుపోయి ఉంటారు. కానీ అక్కడ అల్లు అర్జున్ చేసిన హండ్రెడ్ పర్సెంట్ పెద్ద తప్పు. అది ర్యాలీ దిన అసలు చాలా పెద్ద తప్పు అన్న.
అల్లు అర్జున్ తప్ప, థియేటర్ యాజమాన్యం తప్ప, ప్రభుత్వాన్ని తప్ప, ఇంటెలిజెన్స్ నిఘా వర్గాల తప్ప.
ఫస్ట్ నేను చెప్తున్నా అల్లు అర్జున్దే తప్పు. ఆయన హీరో అన్నప్పుడు అన్న ఒక క్లారిటీగా చెప్తున్నా, ఒక చిన్న చిన్న ఒక యూట్యూబ్ స్టార్ వస్తే, చూడు యూట్యూబ్లో లేకపోతే ఇన్స్టాలో చేసిన వాడు వస్తే బొచ్చడు మంది వీడియోలు సెల్ఫీలు దిగుతున్నాడు. ఇట్లాంటి ఐకాన్ స్టార్ అన్న ఆయన వచ్చి రోడ్లో గిట్ల ఇట్లా ఇట్లా గిట్ల ఇట్లా పోతే వాళ్ళు సెల్ఫీలతో దిగకుంటే ఏమో చిన్నపిల్లల తొక్కేసుకుంటే వెళ్ళిపోతాడు అన్న. ఎట్లా షో చేస్తున్నాడు? ఎప్పుడన్నా చేసినా ఫస్ట్ టైం అయినా షో చేసింది. ఇంతకు ముందు కూడా చాలా రిలీజ్ అయింది, కానీ ఇట్లా కప్పుకొని వస్తున్న హీరోలు ఏ హీరోకైనా సెలబ్రిటీ ఇట్లా కప్పుకొని వస్తాడు. అది కూడా మూవీ స్టార్ట్ అయిందంటే గంట తర్వాత వస్తాడు. జనాలు లేకుంటే వచ్చి దొంగతనం చేసి ఇట్లా పైనుంచి థియేటర్లు ఇట్లా చేయలేపి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఉందంటే వెళ్ళిపోడు.
లేదంటే ఆ స్క్రీన్ ముందటిని వచ్చి మాట్లాడైతే
ఇట్లా మాట్లాడి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ సినిమా ఉందంటే వెళ్ళిపోతాడు, తను అక్కడ ఉండడు. అది అంటే జనాలను పరిశాన్ చెయ్యొద్దు, ఇబ్బంది పెట్టకుండా వచ్చే హీరోలు చాలా మంది ఉన్నారు. కానీ ఇలా ఈయన చేయడం అవసరమా? ఏదో ఇప్పుడు ఇట్లా ఇట్లా చేసి ఆ ఒక బిడ్డ బలి.
కాదు. ఇప్పుడు ఆయన పోవాలి అంటే పర్మిషన్ తీసుకోవాలి కదా, అంటే క్రౌడ్ ఉంటుందని, ఇంటెలిజెన్స్ ఉంటుందని, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ థియేటర్ కానీ అంత పెద్ద సెలబ్రిటీ వస్తే వీళ్ళు ఆ పర్మిషన్ తీసుకోవడం, దానికి సంబంధిత బందోబస్తు చేయడం అనేది మరి వీళ్ళ బాధ్యత కూడా, వీళ్ళు కూడా ఫెయిల్ అయినట్టు కదా.
అవును, థియేటర్ అంటే ఎవరైనా ఒక మాట చెప్తా, ఓకే ఓకే, అవును అవును.
ఇప్పుడు ఎక్కడికైనా సీఎం పోతాడు అబ్బా, సీఎం పోతాడు ఒక ప్లేస్, అట్లనే వదిలేస్తారా? ఉంటుందా ఉండదా బందోబస్తు?
కానీ ఒక విషయం అన్న, థియేటర్ది ఏంటంటే క్లారిటీగా చెప్తున్నా, ఏ హీరో అయినా సెలబ్రిటీ కాబట్టి మా థియేటర్కి వస్తే మా రేటింగ్ పెరుగుతుంది, మా థియేటర్కి వస్తే మాకు ఇంకా మళ్ళీ ఇది పెరుగుతుంది.
ఈయన సెలబ్రిటీ కదా.
ఎవరైనా వస్తే ఎవరు వద్దని చెప్పారు. కానీ ఒకటి ఏంటంటే ఆయన వచ్చినప్పుడు ఎట్లా వస్తాడో హీరో అట్లనే వస్తాడేమో. డైరెక్ట్ షో ఎందుకు చేయాలి? ఆయన కారులో లేపి ఇట్లా మొత్తం జనాలు కారు వెళ్తుంది ఇట్లా ముంగట వెళ్తున్నారు, అంత అవసరమా అని నా అభిప్రాయం చెప్తున్నా. పోలీస్ వాళ్ళు ఏందన్నా ఒకరు ఒకరు మా అంటే ఒక సెలబ్రిటీ వస్తున్నారంటే వాళ్ళు ఎట్లైనా వస్తారు కాబట్టి పోతారు, ఒక పది ఇరవై మంది ఉంటారు, అంతకంటే ఎక్కువ లేరు కదా. ఈయన ఎందుకు షో చేయాలి ఫస్ట్? అక్కడ కార్లు ఎందుకు? కార్లు పెట్టేసి లోపల సప్పని వెళ్ళి వెళ్ళిపోవాలా, ఇబ్బంది పెట్టద్దు. ఇప్పుడు ఆయన వల్ల ఒక ప్రాణం పోయింది కదా, ఈరోజు ఇప్పుడు ప్రాణం పోయిన తర్వాత ఒక ఇరవై ఇరవై ఐదు లక్షలు ఇచ్చి చేతు ఇట్లా ఇట్లా దులిపేస్తే ఏముంది అన్న పరిస్థితి. ఆయన పేరెంట్స్ దగ్గర పోయినరా మీరు చూడండి, ఏడుస్తున్నారు ఇప్పుడు కూడా.
ఇరవై ఐదు లక్షలు ఇస్తే ఇట్లా చేతులు దుబ్బేస్తున్నాడు ఈరోజు.
మరి ఇప్పుడు వీళ్ళది కూడా తప్పు ఉంది కదా. ఆ చిన్నపిల్లగాడు నాకు పుష్ప నేను తగ్గేదేలే, నేను అల్లు అర్జున్ ఫ్యాన్ అని చెప్పి పేరెంట్స్ని ఒత్తిడి తీసుకొచ్చి తీసుకొచ్చారు. ఆల్రెడీ ఆ చనిపోయిన రేవతి అనేట ఆమె లివర్ డోన్ చేసి డోనర్ డోనర్ అంటే డొనేట్ చేసిందట వాళ్ళ భర్తకు, కొంచెం ప్రాబ్లం ఉంటే.
అవును అవును అవును
ఆల్రెడీ వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి.
అవును
ఇది ప్రీమియర్ షో రాత్రి తొమ్మిదిన్నర, క్రౌడ్ ఎక్కువ ఉంటుందని కూడా తెలుసు ప్రీమియర్ షో.
తెలుసు. అవును.
ఇంత పిచ్చి ఎందుకు జనాలకు? ఇప్పుడు ఈ కెమెరా కనిపెట్టిన ఆయన మీద వాళ్ళకి అంత పిచ్చి లేదు, లైట్ కనిపెట్టిన ఆయన మీద లేదు, ఫోన్ కనిపెట్టిన దాని మీద లేదు, సైంటిస్టుల మీద లేదు,
లేదు. సినిమా పైన ఎందుకు పిచ్చాను అంటారా?
సైంటిస్టుల మీద కూడా లేదు, ఈవెన్ వాళ్ళ అంటే పేరెంట్స్ మీద కూడా అంత పిచ్చి ఉండదు వాళ్ళకి, జన్మనిచ్చిన తల్లిదండ్రుల మీద కూడా అంత పిచ్చి ఉండదు.
లేదు లేదు. అవునవును.
లేకపోతే మనకు ఇప్పుడు కొత్త కొత్త శాస్త్రవేత్తలు కనుక్కుంటారు కదా, అంటే వరి ధాన్యాలు ఎట్లా పెంచాలి, గోధుమ ఎట్లా పెంచాలి, లేదంటే అల్లము మిర్చి పంట, ఇవి ఇట్లా అనేక మంది సైంటిస్టులు పనిచేసి మనకు అంతా పనిచేస్తున్నారు.
అవును అవును అవును
లేదంటే డాక్టర్లు కూడా మస్తు మంది పనిచేసి కొత్త కొత్త మెడిసిన్స్ కనిపెడతా ఉన్నారు.
అవును
ఇవన్నీ అసలు వాళ్ళకు కూడా లేని క్రేజీ.
అవును. ఇండస్ట్రీ హీరో అన్నప్పుడు పిచ్చి ఉంటుంది
వీళ్ళు సినిమా హీరో అంటే cinema hero, they are not heroes,
hundred percent.
they are cinema heroes అని నేను అంటున్నా. మరి కాదు తప్ప
అంటే మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్
సినిమా హీరోస్ అంటే ఏంది? వాళ్ళు స్క్రీన్ మీదనే హీరోస్, ఆఫ్ స్క్రీన్లో హీరో కాదు.
హీరోస్, బయట ఏం చేయరు వాళ్ళు,
వాళ్ళు ఎక్కడ ఎవరికైనా అన్యాయం జరిగినా రారు, ఎవరికైనా కష్టం వచ్చిందన్నా రారు, ఎక్కడ రేపులు జరిగినా మడలు జరిగినా ఎవరిదైనా భూమి గుంజుకున్నా ఒక్కనాడు కూడా ధర్నా చేయరు.
రారు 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 రారు. వాళ్ళు ధర్నాలు కానీ వాళ్ళకి వాళ్ళకి తెలియని తెలియదు, చెయ్యరు.
మరి మరి
కానీ ఒకటి విషయం చెప్పచ్చు అన్న, హీరో అన్నప్పుడు ఇండస్ట్రీ కష్టాలు అనేది నాకు తెలుసు. ఎందుకోసం అంటే ఒక హీరో ఉంటే ఒక డైరెక్టర్ బతుకుతాడు, ఒక ప్రొడ్యూసర్ అంటే ప్రొడ్యూసర్ బతుకుతాడు, ఒక హీరోయిన్ బతుకుతుంది, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ దాదాపు ఒక ఆర్టిస్టులు దాదాపు ఒక వెయ్యి కుటుంబాలు దాంట్లో పార్టిసిపేట్ చేస్తాయి, వెయ్యి కుటుంబాలు బతుకుతాయి.
అఫ్ కోర్స్ కావచ్చు, but that is a profession, entertainment.
profession అంటే ఇంకో
ఇప్పుడు నాకు నేను కూడా చెప్తా, సర్కస్ ఉంటుంది.
అవును
సర్కస్లో మనోళ్ళు వచ్చి ఊర్లల్లో అని ఇక్కడ తిప్పుతుంటారు.
ఆడతారు. అవును
ఆ సర్కస్ తిప్పినప్పుడు కూడా చాలామందికి తిప్పేటైనాకు ఉంటుంది, టికెట్ ఇచ్చేటైనాకు ఉంటుంది, ఉంటుందా ఉండదా? నేను చెప్పేది అబద్ధమా చెప్పు.
వాస్తవం వాస్తవం. అవును
పెద్ద సర్కస్ షో పెట్టినప్పుడు నాంపల్లి దాంట్లో కానీ ఇంకో దాంట్లో కానీ ఆయన అగ్గి ఇట్లా అగ్గితోని పెట్రోల్ నోట్లో పోసుకొని అగ్గి ఇట్లా ఉప్పాను ఊదడం, లేదంటే లైట్ బొగ్గలు ఇట్లా వేసుకోవడం, ఇట్లాంటివి చేయడం వీళ్ళు నిజంగానే చేస్తారు.
అవును అవును అవునవును
మళ్ళీ ఇది కూడా ఒక ఎంప్లాయ్మెంటే.
అవును చేస్తారు చేస్తారు. అవునవును కరెక్టే.
అసలు వీళ్ళు ఎవ్వరికి లేనిది వీళ్ళకేంది అంత అంటున్నాను నేను. ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు టాటా ఉన్నాడు, టాటా కూడా చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చిండు.
అవును
ఈవెన్ అల్లు అర్జున్ కంటే ఎక్కువ ఇచ్చిండు, ఏ సినిమా హీరో కూడా అంత ఇయ్యడు.
వాస్తవం. అవును
టాటాకు కూడా అల్లు అర్జున్కు ఉన్నంత లేరు తెలుసా.
లేదు వాస్తవం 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 కరెక్టే అది.
నువ్వు సరే నువ్వు అన్న ఎంప్లాయ్మెంట్ ప్రకారంగా చూసుకున్నా టాటా కాలు గోటి కన్నా వీళ్ళు సరిపోతారా?
సరిపోరు సరిపోరు హండ్రెడ్ పర్సెంట్ సరిపోరు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అన్న, నేను మీరు మీరు అన్న క్వశ్చన్కే నేను ఇప్పుడు ఒక పాట పాడిన, శాలలే అంగేసి షాటి లెంతులు అంటారు, పిచ్చోళ్ళు అయిపోతున్నారు జనాలు.
మరి నువ్వు అన్నదానికి చెప్తున్నా సమాధానం. అది చెప్పాలి.
యాడజూడు కాన యాడజూడు కానరాదు రాజుగా రాజుగా వెనకటి సాంప్రదాయం మనం మర్చిపోతున్నారు. శాలని అంగిలేసి షాటి లెంతులు అంటారు అది.
ఇప్పుడు వాళ్ళకు ఉపాధి దొరుకుతుందేమో అన్నోళ్ళకు, కానీ వీళ్ళు చేసే వేషాల వల్ల, ఈ ఎక్స్పోజింగ్ వల్ల చాలామంది నువ్వు అన్నట్టు తాగుడుకు అలవాటై, డ్రగ్స్కి అలవాటై, హెచ్ఐవి బారిన హెచ్ఐవి బారిన పడి, మరి దీనివల్ల ఎంత నష్టం జరుగుతుంది.
అంతే కాలేజ్ పేర్లు చెప్పు, అది పార్కులలో తిరుగు, ఎయిడ్స్ ఎయిడ్స్కి
మరి ఇప్పుడు మెసేజ్ ఓరియంటెడ్ కానీ ఏదైనా పద్ధతి ఉండేట్టు కానీ పబ్లిక్ ఉపయోగపడే సినిమాల కంటే కూడా అది మిస్గైడ్ చేసేది ఉంది.
అవును వాస్తవం.
పేరెంట్స్కి రెస్పెక్ట్ చేయరు, టీచర్లకు రెస్పెక్ట్ లేదు.
అవును
ఓ సినిమాల తేజ షకీలాని తీసుకొచ్చి టీచర్గా పెట్టి ఈ టీచర్నే అవమానిస్తారు వీళ్ళంతా.
వాస్తవం
అది this kind of అది ఎంప్లాయ్మెంటా?
కాదు.
షకీలాకు పెట్టిండు, ఆమె ఎంప్లాయ్మెంట్ ఇచ్చిండు, ఆమె మేకప్ మ్యాన్కు, ఆమె జుట్టు హెయిర్ కటింగ్ మ్యాన్కు, ఆమె శారీ డిజైనర్కు, అది అది ఎంప్లాయ్మెంట్ అంటున్నాను.
కానీ ఇంకో విషయం కాదు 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 కానీ
ఆ రకమైన ఎంప్లాయ్మెంటే కాను మనకు. ఒక టీచర్ని అంత అగౌరవంగా చూపించడం అంటే అంటే నువ్వు నువ్వు దాన్ని అగ్రి చేస్తావా?
కానీ అన్న టీ అన్న ఒక ఉపాధ్యాయుడిగా నేను చెప్తున్నా, పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్. కానీ ఇంకో విషయం మీకు ఒక మీ ఛానల్ ద్వారా బాధలు చెప్పాలన్న.
ఒక టీచర్ నువ్వు నేను సినిమాలో కూడా అందులో సుబ్రహ్మణ్యం అనుకుంటా, ధర్మారావు సుబ్రహ్మణ్యం, ఆయన చేతి మీద రాసుకొని వచ్చి చెప్తున్నాడు అని అంత ఇన్సల్ట్ చేసుడు.
అవును, సుబ్రహ్మణ్యం లెక్చరర్ ఫ్యాకల్టీ. అవును అవును.
నువ్వు
కానీ ఒకటి సినిమా అన్నప్పుడు కామెడీ కొంచెం ఉంటుంది, వాళ్ళు కామెడీ పెట్టుకుంటారు.
కామెడీ ఉండను కానీ ఇప్పుడు టీచర్ల విషయంలో, తల్లిదండ్రుల విషయంలో ఇన్సల్టింగ్ అవసరం అంటున్నాను.
అవును. ఒక విషయం చెప్తాను, మాతృదేవోభవ, పితృదేవ, ఆచార్య దేవభవ.
గురుదేవోభవ, మాతృదేవోభవ, పితృదేవోభవ. అసలు తల్లిని ఇన్సల్ట్ చేసి చూపిస్తారు, తండ్రిని ఇన్సల్ట్ చేసి చూపిస్తారు వాంటెడ్గా.
అవును అవును.
అంటే తండ్రిని అయితే ఎస్పెషల్గా ర్యాగింగ్ చేస్తారు కొన్ని సినిమాలలో.
ఇంకో ఒక ఒక విషయం చెప్పాలన్న, చూసిన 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 ఒక విషయం చెప్పాలన్న, నిజం ఒక టీచర్స్ కావచ్చు, ఒక ఫ్యాకల్టీ కావచ్చు, వాళ్ళ ఉన్న బంధం ఎట్లా ఉందో ఇప్పుడు ఎట్లా అయిపోయింది అన్న క్లారిటీగా చెప్తున్నా.
నువ్వు చూసినావా దిల్ సినిమాలో కావచ్చు, ఇంకో సినిమాలో కానీ.
ఒక పది సంవత్సరాల నుంచి టీచింగ్ ఫీల్డ్లో ఉన్నా, ఒక అబ్బాయిని ఒక చిన్న దెబ్బ కొట్టినా చాలా భయం అనిపిస్తుంది అన్న. ఒకప్పుడు మనం నీకు తెలిసింది ఎంత వాళ్ళు టీచర్లు సార్లు కొడితే మనం ఇంకా మా ఇంట్లో ఇట్లాంటి మా మా అమ్మలు వచ్చి, అమ్మ కావచ్చు నాన్న కావచ్చు, ఎవరన్నా వచ్చినా డైరెక్ట్ సార్ ఇంకా రెండు కొట్టని చెప్పేటోళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం ఒక చిన్న పిల్లాడి కొట్టినా మన బతుకు రోడ్డు పాలే.
అదే అబ్బా, దాన్ని చూపించాలి కదా, ఇట్లా ఉంది పరిస్థితి, టీచర్ల పరిస్థితి ఇట్లుందని అది చూపించన్నా, టీచర్లను ఇన్సల్ట్ చేసి చూపించన్నా.
ఇట్లా అసలు చాలా వాళ్ళు అసలు
ఇంకోటి ఇప్పుడు ఆ సినిమాలలో చూసి చెడిపోతారా నేర్చుకుంటారా?
అన్న చెడిపోతున్నారు హండ్రెడ్ పర్సెంట్. కానీ కొన్ని మెసేజ్ కూడా వస్తాయి. బిచ్చగాడు సినిమా చూసిన, బిచ్చగాడు కావచ్చు, గోరెంటాకు ఒక మంచి, అంటే ఇప్పుడు కొన్ని మెసేజ్లు కూడా ఉంటాయి.
కొన్ని మంచి సినిమాలు ఉన్నాయి, ఓకే,
అంటే ఎంటర్టైన్మెంట్ కూడా. ఇప్పుడు గోరెంటాకు ఎంత మంచిగా ఉన్నది అన్న తమ్ముళ్ళు.
అవును, మరి దాంట్లో ఎక్స్పోజ్ చేయలేదు కదా. అసలు ఫ్యామిలీస్ సినిమాకు పోయేటట్టున్నాయా?
అవును
వీళ్ళు చేసే ప్రతి ఒక్క సినిమాలో ఒక పాట ఉంటుంది, అది ఐటమ్ సాంగ్.
అవును, ఐటమ్ సాంగ్
ఫ్యామిలీస్ పోతే
కానీ ఇప్పుడు ఏంటంటే ఫ్యామిలీస్ కూడా వాళ్ళు రెచ్చిపోతున్నారు అన్న, క్లారిటీగా చెప్తున్నా. వాళ్ళకి ఏంటంటే చూడాలి
కానీ వీళ్ళు అలవాటు చేసిరేమనిపిస్తుంది అబ్బా. వీళ్ళు అడ్వర్టైజ్మెంట్, ప్రమోషన్స్, మార్కెటింగ్ చేసి
అంతే. నేను అదే కదా వీళ్ళు మార్కెటింగ్ అదే కదా అన్న. ఇప్పుడు ఇంకో విషయం మీకు తెలియట్లేదు అంతే కదా.
రెచ్చగొడితే రెచ్చిపోతురు.
ఇప్పుడు ఏం తగ్గేది లేదు, ప్రతి ఇన్స్టాలో ఇది తగ్గేది లేదా తగ్గేది లేదా, ఇప్పుడు తగ్గేది లేదా ఎవరు అటు చచ్చిపోయింటే మా అంటే ఇరవై బిచ్చం లెక్క వాడు ఏంది ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షలు ఇచ్చింది
ఇప్పుడు ఆయన అల్లు అర్జున్ కూడా ఏమన్నాడు, వీళ్ళే నా ప్రాణం, ఆర్మీ, నాకు అసలు నా ఫ్యాన్స్ లేకపోతే నేను లేను, నా అభిమానులే నా ప్రాణం అన్నప్పుడు మరి అభిమానులకి ఆస్తి అంతా రాసిస్తే అయిపోతుంది కదా.
ఆయన ఇరవై ఐదు లక్షలు అన్న ఇరవై ఐదు లక్షలు ఇచ్చింది ఆయన ఛాయ్ ఖర్చు కాదు, క్లారిటీగా చెప్తున్నా. ఆయన ఛాయ్ ఖర్చు కాదు, ఆయన మాకు జమ్మకి ఒక ఛాయ్ తాగితే వెయ్యి రూపాయలు ఉంది, మీరు అర్థం చేసుకోండి. అంటే ఛాయ్ ఖర్చులు కాదు. ఈరోజు వాళ్ళకి ఒక ఏదో ఇరవై ఐదు లక్షలు ఇచ్చేసి మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పడం కాదన్న, క్లారిటీగా చెప్తున్నా. ఈరోజు వాళ్ళు రోడ్డు రోడ్డు మీద, కానీ వీళ్ళ పేరెంట్స్ కూడా చెప్తున్నా, దయచేసి మీరు సినిమాలో చూసేటప్పుడు కొంచెం ఒక వన్ వీక్ ఆగండి, ఏం పోతుంది మనది,
కాదబ్బా, ఆయన కనీసం వాళ్ళని చూడ్డానికి కూడా పోలే.
పోలే పోలే పోతా అని చెప్తున్నా ఇక ఇప్పుడు ఇప్పుడు పోతాడు.
మరి వీళ్ళు ఎందుకు అంత రోడ్ల మీదకి పోడు? అంత అయిపోయింది, జస్ట్ ఒక ఇరవై ఐదు లక్షలు అనౌన్స్ చేసింది కానీ కనీసం చూడ్డానికి కూడా పోలే.
అవును అంతే ఇక అంతే.
ఆయన పోలే, ఆయన డైరెక్టర్ పోలే, ఆయన హీరోయిన్ పోలే.
పోలే పోలే ఎవరు పోలే అసలు, ఎవరు ఎవరు పోలే, ఆ టీం కూడా పోలే అక్కడ.
మరి వీళ్ళు ఆయన నా ప్రాణం అన్నప్పుడు చెప్పుడేమో ఒకటి, రియాలిటీగా వేరే.
అవును అవును.
మరి వీళ్ళు ఎందుకు అంత పిచ్చి అభిమానం అంటున్నారు సినిమా హీరోల మీద?
దానిపైన ఒక మాట చెప్తున్నా, ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ పేరెంట్స్ తప్పన్న, Hundred percent.
పేరెంట్స్ ఏనా?
ఈరోజు యువత చెడిపోవడానికి పేరెంట్స్ తప్పు. ఏదెందుకోసం అంటే పేరెంట్స్ ఉపాధ్యాయులకు సహకరించట్లేదు.
రైట్
ఉపాధ్యాయుడు వాడి కరెక్ట్ ఒక స్థానంలో ఉంచాలంటే కూడా పేరెంట్ ఉపాధ్యాయుడి పైన దండిస్తున్నారు. ఇప్పుడు ఒక పిల్లాడిని పేరెంట్స్ దగ్గర తీసుకొచ్చినప్పుడు ఆ పిల్లాడి ముంగట ఏమంటారు, ఏం సార్ మా అబ్బాయిని కొడతారా మీరు అన్నప్పుడు ఆ పిల్లాడు ముంగట మనం ఏం చెప్పలేము.
రైట్.
అప్పుడు ఆ పిల్లాడు ఆ వాళ్ళ మమ్మీ డాడీ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ పిల్లలు వేరే వేరే పిల్లల ముంగట చెప్తున్నాడు, అరే మా ఫల మా మమ్మీ వస్తే సార్కి పడ్డది ఇక అట్లా ఉంటుంది ఇక, అరే మా డాడీ వస్తే వణికిండి ఇట్లా ప్రిన్సిపాల్ సార్, ఏ ఇక రేపటి నుంచి నన్ను కొట్టాడు అంటే అప్పటి నుంచి వాడు స్టార్ట్ చేస్తున్నాడు.
ఆహా, ఇట్లా సెటర్లు ఇస్తారా? బోర్ని ఈ ఈ యాటిట్యూడ్ వచ్చేసింది అంటారు
వెంట్రికలు వదిలే ఒకటి ఆ వెంట్రికలు వదిలేయడం, నీకు ఏమన్నా అంటే మా డాడీకి తీసుకొస్తారు. అంటే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ పేరెంట్స్ తప్పు ఉందన్న. విద్యార్థి చనిపోవడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ విద్యార్థి ఒక యువత కానీ ఒక ముఖ్యంగా విద్యార్థి అంటే ఏంది, what is the meaning of విద్యార్థి అంటే ఏంటి?
విద్యార్థి కానీ యువత కానీ అందరూ అంటారు.
ఒక విద్యార్థి అంటే తెల్లటి బట్టలు, నిన్నటి క్రాప్ చేయించుకొని చదువు సంగతి ఎలా ఉన్నా సినిమాలకు షికార్లకు తిరుగుతూ పెద్దవారిని ఎదిరించి ఏదో విధంగా విద్యాభ్యాసం పూర్తి చేసి ఉద్యోగం వస్తేనే లేకపోతే లేదని అనడం వల్ల నానా కష్టాలు పడి చదివించిన తల్లిదండ్రులకు ఎంత బాధాకరం అన్న.
మరి తల్లిదండ్రులకు బాధ నువ్వే అంటున్నావు, మళ్ళీ తల్లిదండ్రులే ఈ కారణం అంటున్నావు, రెండు చెప్తారు తల్లిదండ్రులు.
వాళ్ళు కానీ వాళ్ళకి అర్థం, పిల్లలకు అర్థమవుతుంది కదా ఆ చైల్డ్ వ్యవస్థ వాళ్ళకి ఏం అర్థమవుతుంది? వాళ్ళు ఏ దారి అడ్డదారి నడుస్తారు, వాళ్ళు వాళ్ళు అడ్డదారి నడుస్తారు. కానీ తల్లిదండ్రులు సహకరించాలి కదా, ఉపాధ్యాయులకు సహకరించాలి. మా విద్యార్థి భవిష్యత్తు మార్చండి, వాళ్ళు కొడతారా కొట్టండి,
అంటే చేతులారా తల్లిదండ్రులే పిల్లల జీవితాలు నాశనం చేస్తున్నారు.
నాశనం చేసుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ చేతులారనే పిల్ల మీ తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు నా వాళ్ళు వాళ్ళకి ఒకటే తెలుసు అన్న, క్లారిటీగా చెప్తున్నా. ఉపాధ్యాయులు చూడట్లేదు, స్కూల్ పెద్దగా ఉందా కాలేజ్ పెద్దగా ఉందా అక్కడ చేంజ్ చేస్తున్నారు. లక్ష కాదు రెండు లక్షలు, రెండు లక్షలు కాదు ఐదు లక్షలు. కానీ మంచి టీచర్ ఉన్నాడా అక్కడ చెప్పే అది అవసరం లేదు.
ఆయన పాయింట్ వేసుకుంటా వేది అది కాదు, కోట్ కోట్ వేసుకున్నాడా అక్కడ డబ్బులున్న టీచరే.
Okay, right
అంటే ఈరోజు సమాజం వాళ్ళకి ఏం చూస్తుందంటే డబ్బుతోనే ఆట నడుస్తుంది. సినిమా అయినా ఆట అయినా పాట అయినా మొత్తం డబ్బుతోనే నడుస్తుంది అన్న క్లారిటీగా చెప్తున్నా.
right
రేపు ఇప్పుడు కాదు భవిష్యత్తులో కూడా బాగుపడది. అసలు మన దేశం బాగు అటు ముందుకు పోవడానికి కారణం ఇదే, డబ్బుతోనే ముందుకెళ్తుంది.
right.
కానీ వాళ్ళ విద్య రెస్పెక్ట్ అనేది టీచర్కి అసలు లేదన్న.
ఫైనల్గా నీకు ఏదైనా ఒక పాటతోని వీలైతే పేరెంట్స్కి ఏదైనా మెసేజ్ ఇచ్చే పాట కానీ, యువతకు మెసేజ్ ఇచ్చేది కానీ, లేదు అనుకుంటే ఏదైనా ఒకటి కానీ పాట పాడుతూ pmr tv channel సబ్స్క్రైబర్స్ను అలరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
నేను మొన్న రీసెంట్గా అన్న పేరెంట్ మన ఏదైతే మన వృద్ధాశ్రమం వెళ్ళామన్నా, పిల్లలు మంచిగా చదువుకుంటున్నారు, వాళ్ళ పేరెంట్స్ ఏదో డబ్బులు ఇస్తున్నారు, డబ్బులు ఇచ్చి వీళ్ళు చదివి వాళ్ళు అమెరికాకి వెళ్ళి తల్లిదండ్రులు ఉన్న విద్యాభ్యాసం వేస్తున్నారు. అది చాలా బాధ అనిపిస్తుంది అన్న. వాళ్ళకి వేస్తే ఒక గవర్నమెంట్ ఎస్ఐ అని ఒక మన గవర్నమెంట్ టీచర్ ఉంది, అందులో ఒక ఏఎస్ఐ ఉన్నాడు, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ఆర్మీ డిపార్ట్మెంట్ ఒక ఆయన దేశ సేవకు చేసినోడు ఈరోజు వృద్ధాశ్రమంలో ఉన్నాడు. అలాంటి వాళ్ళ కోసం నాకు చాలా బాధ అనిపిస్తుంది. తల్లిదండ్రులు చూడ చూడండి విద్యార్థులారా, మీరు ఎందుకు నాన్న అసలు మీకు తెలుసా, నాన్న అంటే తల్లిదండ్రులు అంటే మీకు ఒక తెలుసా? నాన్న పైన నేను రాసిన పాట అన్న, నానంటే బొమ్మ కాదురా చిన్న, నాన్న లేకపోతే మనం ఏమౌనా, నానంటే బొమ్మ కాదురా చిన్న, నాన్న లేకపోతే మనం ఏమౌనా, నవమాసాలు మసిన తల్లి ప్రేమ తెలుసురా, అంతకంటే గొప్ప ప్రేమ మహాప్రేమ నాన్నదిరా, నానంటే బొమ్మ కాదురా చిన్న, నాన్న లేకపోతే మనం ఏమౌనా. చిన్నప్పుడు వచ్చేసరికి మా నాన్న మా నాన్న మా నాన్న అనేవాళ్ళు. పెద్దగైన తర్వాత నువ్వు ఉంచుకో నువ్వు ఉంచుకో, మీ అమ్మను ఉంచుకో, నా అమ్మను ఉంచుకో అంటే చిన్నప్పుడు అమ్మ పైన కూడా వీడు కాలు వేసుకుని పడుకుంటా, వాడు కాలు వేసుకుని పడుకుంటా. పెద్దగైన తర్వాత వీడు పెళ్లి చేసుకుంటాడు, నీ దగ్గర ఉంచుకో నీ దగ్గర ఉంచుకో. అంటే యువత ఇట్లా చెడిపోవడానికి కారణమే ఇప్పుడు కూడా చెప్తున్నాను, పేరెంట్స్ పేరెంట్సే తల్లిదండ్రులే. వాళ్ళు బుద్ధి చెప్పడం కాదు, వాళ్ళు ఉపాధ్యాయులకు కొంచెం గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆ పిల్లాడు ఎలా ఉండాలి భవిష్యత్తుకు మార్చేది దేవుడు. ఫస్ట్ మాతృదేవ, సెకండ్ పితృదేవ, మూడో స్థానంలో ఆచార్యదేవ.
ఆచార్య.
ఆచార్యదేవ ఆయన మారుస్తా అని మస్తు పని చేస్తున్నారు, కానీ మీరు సహకరించట్లేదు.
Right,
ఇది
okay, right, thank you Laxman. చాలా విషయాలు చెప్పినాం.
thank you అన్న.
ఇదండి ఆ సింగర్ లక్ష్మణ్. ఇప్పుడు మనం కామెడీగా చేసేది, ఇప్పుడు మాత్రం చాలా సీరియస్ ఇష్యూ. అసలు మామూలు డెప్త్ లేదు. లక్ష్మణ్ దగ్గర చాలా టాలెంట్ ఉంది. నిజంగా నాకు ఒక సొంత ఇల్లు కూడా లేదు. చాలా తెలంగాణ ఉద్యమకారుడు. మొన్న kcr ను కూడా గద్దె దించడంలో అత్యంత కీలక పాత్ర వహించండు. pmr tv ఛానల్లో కూడా అనేక సార్లు అంటే వర్క్ చేయడం కానీ, తర్వాత మంచి మంచి కంటెంట్ తీసుకురావడం కానీ, ఎడ్యుకేట్ చేయడం కానీ, ఈవెన్ బతుకమ్మ చీరల ద్వారా కూడా kcr చేస్తున్న అరాచకాలు బయట పెట్టడం కానీ, ఇంకా అట్లా అనేక విషయాల మీద చేసిండు. నిజంగా ఇప్పుడు ఈయన మాల అని చెప్తున్నాడు. మాల కమ్యూనిటీలో ఉండే ఒక పెద్ద లీడర్లు ఎవరైనా ఉంటే ఆయనకు సొంత ఇల్లు కూడా లేదు. ఈవెన్ వివేకన్న అయినా సరే, వి సిక్స్ వివేకన్న అయినా సరే, ఈవెన్ renjarla rajesh అయినా సరే, లేదంటే మహాసేన రాజేష్ అయినా సరే, ఇంకా మాల కమ్యూనిటీలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, కోటీశ్వర్లు అయినా సరే. ఈ సింగర్ లక్ష్మణ్ ఇప్పుడు లెక్చరర్గా చేస్తూ ఉన్నాడు. ఒక ముప్పై వేలు వస్తాయో అంతేగాని వాళ్ళ అమ్మ కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళ సిస్టర్ కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒక గుడిసెలాగా ఉంటుంది. నాకు చాలా చేయాలని ఉన్నా నేనేం చేయలేని పరిస్థితిలో ఉన్నా. కావాలంటే నా తరపున ఒక వెయ్యి రూపాయలు లక్ష్మణ్కి నేను సపోర్ట్ చేస్తా. బట్ మీ కమ్యూనిటీలో ఎవరైతే మాకు ఇష్టం అంటున్నారో డబ్బున్న వాళ్ళు ఖచ్చితంగా లక్ష్మణ్కు మంచికి ఒక వెయ్యి, ఐదు వేల, పదివేల, లక్షన ఎంత వీలుంటే అంత చేసి లక్ష్మణ్కు మంచి ఇల్లు కట్టియాలని నేను వి సిక్స్ వివేకన్నకు రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవే నా కమ్యూనిటీలో ఉన్న మాల కమ్యూనిటీలో ఉన్న సభ్యులందరికీ కోరుకుంటున్నా. మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి, మంచి వ్యక్తి, సమాజానికి చాలా త్యాగం చేసిన వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుడు, సింగరు, గాయకుడు. అప్పుడు గత ప్రభుత్వం కూడా నాకేం ఉద్యోగం ఇవ్వలేదు, రసమయి బాలకిషన్ ఆయనకు మోసం చేసిండు. ఇప్పుడు కూడా గద్దరన్న కూతురు వచ్చింది వెన్నెలక్క, మరి అక్కన్న మరి నాకేమన్నా అంటే తీసుకుంటుందా తీసుకోదా అని కూడా నాకు డౌటే. ఒకవేళ వీలైతే సాంస్కృతిక దాంట్లో కూడా లక్ష్మణ్ లాంటి వాళ్ళను తీసుకోవచ్చు, ఈవెన్ ఏదైనా మెంబర్గా ఇవ్వచ్చు, ఉద్యోగం ఇవ్వచ్చు, ఏదైనా హెడ్గా ఇవ్వచ్చు, ఏదైనా ఇవ్వచ్చు. ఈ వీడియో కూడా రేవంత్ రెడ్డికి కానీ గద్దరన్న కూతురు వెన్నెల అక్క సాంస్కృతిక సారథి చైర్మన్ అయ్యారు కాబట్టి అక్కకు కానీ వెళ్ళి అట్లీస్ట్ ఇట్లాంటి వాళ్ళకు ఉపయోగించండి. మరి నాయకులు నాయకులు అయితే మంచుకున్నట్టు నాకు అర్థమవుతుంది. మాలమాదిగలు ఊర్లలో అయితే చిచ్చు జరుగుతున్నట్టు కనబడుతుంది. కాబట్టి మీరందరూ కూడా అన్నదమ్ములు లెక్క ఉండండి. వర్గీకరణ ఆల్రెడీ అంటే సుప్రీంకోర్టు చెప్పింది, ఏదైనా ప్రభుత్వం ఇస్తే కూడా వీళ్ళు మేము అడ్డుపడమని చెప్తున్నారు, కొందరేమో మరి అంటున్నారేమో. బట్ ఏదున్నా నాయకుల ట్రాప్లో ఎవరు పడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఉంటే ప్రభుత్వాల మీద కూడా ఒత్తిడి తీసుకురావాలి, మేము మన డిమాండ్లు ఏమైనా ఉంటే కానీ ఒకరినొకరు కొట్టుకోవద్దు, తిట్టుకోవద్దని. మేమైతే వర్గీకరణ ఆల్రెడీ సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీలో నేను అందరికంటే ముందే ఇస్తా అని చెప్పి మరి పెద్ద పెద్ద మాటలు చెప్పిండు. మరి అదేదో ఇచ్చేస్తే అయిపోతుంది, వీళ్ళకు వాళ్ళకు పంచాయతీ అయిపోతుంది, మళ్ళీ అన్నదమ్ములు లెక్క కలిసిపోతారు.
అంతే.
ఇది ఊరికే నాంచడం నాంచడం వల్ల నిజానికి వర్గీకరణ అయిన తర్వాత అయినా కాకముందైనా అన్ని కులాలలో పేదోళ్ళు ఉన్నారు, అన్ని కులాలలో ఉన్నోళ్ళు ఉన్నారు. నిజం చెప్పాలంటే ఆల్రెడీ ఉద్యోగం వచ్చిన వాళ్ళ పిల్లలే మళ్ళీ ఉద్యోగాలు కొడుతున్నారు. ఈవెన్ అన్ని కమ్యూనిటీలలో, అది బీసీ రిజర్వేషన్ అయినా, ఎస్సీ రిజర్వేషన్ అయినా, ఎస్టీ రిజర్వేషన్ అయినా, ఈవెన్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అయినా లేనోడు లేనోడుగానే చచ్చిపోతున్నాడు. సొంత ఇల్లు లేకుంటే ఇప్పుడు లక్ష్మణ్ కూడా మరి మాల, ఈయనకు పాపం ఏ ఉద్యోగం లేదు, మరి ఈయన మంచి మెరిట్ స్టూడెంటు, ఉద్యమకారుడు అయ్యిండు కూడా ఏమి ఎక్కడ బెనిఫిట్ పొందింది లేదు, సొంత ఇల్లు లేదు. అన్ని కులాలలో పేదోళ్ళు ఉన్నారు, ఉన్నోళ్ళే అంతా తింటున్నారేమో నాకు అనిపిస్తుంది. సరే, ఏదేమైనట్టు కూడా సామాజికంగా మరి వర్గీకరణ అనేది న్యాయమైన డిమాండే, అది తొందరగా చేసేసి దాని ద్వారానే పూర్తి సమస్యలు పరిష్కారం కావు. బట్ ఆ కులాలలో ఉన్న పేద వాళ్ళందరికీ కూడా మంచి ఉచిత విద్య వైద్యం అందేటట్టు ఈ ప్రభుత్వాలు చేస్తే చాలు. మీరు ఎట్లా ఉద్యోగాలు ఇచ్చేది లేదు, అది సచ్చేది లేదు.
కనీసం విద్య వైద్యం అని ఇస్తే వాళ్ళు బిచ్చగాళ్ళు కాకుండా, అడుక్కోకుండా, ఆస్తులు ఏదైనా ఉంటే అమ్ముకోకుండా, ఒంటి మీద ఉన్న బంగారం అమ్మకుండా చేస్తారు. కాబట్టి వీళ్ళందరికీ విద్యా వైద్యం ప్రభుత్వమే ఏ హాస్పిటల్కి పోయినా ఆధార్ కార్డు తీసుకపోతే ఫ్రీగా అయ్యేటట్టు స్కానింగ్లు, ఎక్స్రేలు, ఎంఆర్ఐలు, blood test, urine test, even ఏ టెస్టులు అయినా, తర్వాత ట్రీట్మెంట్ అయినా, బెడ్ ఛార్జీలు, మెడిసిన్ ఛార్జీలు, ఆపరేషన్ ఛార్జీలు ప్రతిదీ కూడా వాళ్ళకి నచ్చిన హాస్పిటల్కి పోయేటట్టు ఇట్లాంటి డిమాండ్ల కోసం మాలమాదిగలు సింహగర్జనలు పెట్టాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్. Thank you so much Laxman.
Thank you అన్న, thank you.